నమస్కారం. కైలాస మానస సరోవర యాత్ర అనగానే తెలుగు రాష్ట్రాల్లో వినిపించే పేరు శ్రీ గాయత్రి టూర్స్. దశాబ్దాలుగా ఎంతో మందిని కైలాస యాత్రలతో పాటు ఎన్నో దేశ విదేశాల యాత్రలను నిర్వహిస్తూ అందరికీ సేవా దృక్పథం సర్వీస్ చేస్తున్న శ్రీ గాయత్రి టూర్స్ అధినేత భరత్ శర్మ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన నమస్కారం అండి.
అమ్మ నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఓకే, ఐదు సంవత్సరాల తర్వాత గాయత్రి టూర్స్ నుంచి శ్రీ కైలాస మానస సరోవర యాత్ర ఆరు వందల మంది అప్పుడే టికెట్స్ బుక్ చేసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ట్వంటీ నైన్త్ నుంచి బ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది. అంటే నిజంగా కోవిడ్ తర్వాత అసలు చాలా మంది అనుకోలేదు కైలాస మానస సరోవర యాత్రకు వెళ్ళగలుగుతామా వెళ్ళలేమా అని. సో ఎవరికైతే కలగా మిగిలిపోతుందో అది మీరు నిజం చేయబోతున్నారు. ఎలా అనిపిస్తోంది మీకు?
ఎస్ అమ్మ, ముఖ్యంగా hmtv ప్రేక్షకులందరికీ నమస్కారం తల్లి. కైలాష్ మానసరోవర యాత్ర అసలు టూ థౌజండ్ ట్వంటీ నుండి కోవిడ్ వల్ల మెటీరియలైజ్ కాక కాకపోవడంతో పాటు two thousand twenty three twenty ఫోర్లో ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ని తప్ప ప్రతి ఒక్కరికి అనుమతులు లభించాయి. సో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు కైలాష్ మానసరోవర యాత్రకి అధికారికంగా అలౌ చేస్తున్నారు కాబట్టి సుమారుగా ఒక ఆరు వందల మంది యాత్రికులకి gayatri tours and travels ద్వారా పర్మిట్ అండ్ వీసాస్ అన్నీ కూడా లభించడం జరిగింది. సో ఇటీవలనే ఒక గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి ఓల్డ్ కస్టమర్స్ ఎవరైతే కైలాష్ యాత్రకు వెళ్ళేటువంటి వారందరూ gayatri tours and ట్రావెల్స్లో బుక్ చేసుకున్న వారికి ప్లస్ న్యూ కస్టమర్స్కి అందరినీ క్లబ్ చేస్తూ ఫస్ట్ ప్రిఫరెన్స్ అంతా కూడా ఓల్డ్ కస్టమర్స్కి ఎక్కువ ఇస్తూ కైలాష్ మానసరోవర యాత్రని ఈ సంవత్సరం మేలో మొదలు కావాల్సినటువంటిది ఒక వన్ మంత్ ఆలస్యంగా డాక్యుమెంటేషన్ ప్రాసెస్ అని కూడా ఆలస్యమైంది కాబట్టి జూన్ ట్వంటీ నైన్త్ రేపు ఫస్ట్ బ్యాచెస్ మొదలవుతున్నాయి. సో ఈచ్ అండ్ ఎవ్రీ బ్యాచ్లో సుమారుగా ఎనభై నుంచి వంద మంది ట్రావెల్ చేస్తున్నారు. So first two three batches వరకు అసలు అన్నీ ఎలా ఉన్నాయో చూసుకొని రావాలి కాబట్టి నేను కూడా వాళ్ళతో ట్రావెల్ చేస్తున్నా. కైలాష్ అనేటువంటిది ఒక లైఫ్ టైం డ్రీమ్ ప్రతి ఒక్కరికి. సో ఆ లైఫ్ టైం డ్రీమ్ లాంటి అచీవ్మెంట్ ఏదైతే ఉందో ఆ అచీవ్మెంట్ నెరవేర్చుకోబోతున్నాము అన్నటువంటి ఒక ఆనందం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. So Gayatri tours and travels ద్వారే కాదు, ఇండియా నుండి వెళ్ళేటువంటి ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ అందరికీ అండ్ నాలాంటి ట్రావెల్ ఆపరేటర్స్ అందరికీ ఒకసారి శుభాకాంక్షలు, at the same time congratulations తెలియజేస్తూ, నేను ఫైవ్ ఇయర్స్ నుంచి వారిని తీసుకెళ్ళలేకపోతున్నటువంటి ఒక జీల్ ఏదైతే మిస్ అయ్యామో ఆ మిస్ అయినటువంటి ఒక జీల్ని పొందుతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాం తల్లి.
ఓకే, అంటే ప్రతి ఒక్కరు కూడా అన్నట్టు ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పినట్టు ప్రతి ఒక్కరి కళ అది. సో చాలా మంది పెద్దవాళ్ళలో కూడా కైలాస మానస సరోవర యాత్ర ఒక్కసారైనా చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు. కొంతమంది చేయలేకపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఎవరైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి అదృష్టాన్ని మీరు gayatri tours and travels ద్వారా కల్పిస్తూ ఉన్నారు. ఎందుకు అసలు కైలాస మానస సరోవర యాత్రకు ఇంత విశిష్టత ఏంటి, అసలు ఎక్కడుంది కైలాస్?
ఎస్ అమ్మా, యాక్చువల్గా కైలాష్ మానసరోవర యాత్ర అనగానే ఇందాక చెప్పినట్టుగా life time achievement, life time dream. అసలు ఈ life time achievement and dream ఏదైతే ఉందో దీని లైఫ్లో ఒక్కసారిన చేయాలనుకుంటారు. ఎంత వ్యయ ప్రయాసాలతో కూడినటువంటిదైనా కూడా, అది ఎంత ఖర్చు అయినా ఎంత కష్టమైనా మనం సాధించాలనేటువంటి ఒక తపనతో ఉంటారు తల్లి అందరూ కూడా. అసలు ఏ ఏ దేవాలయానికి వెళ్ళినా సరే మనకు విగ్రహాలు, మూర్తులు, స్తూపాలు కనపడితే ఒక కైలాస యాత్రలో మాత్రమే మీకు సాక్షాత్తు శివపార్వతులు దర్శనమిస్తారు అని వాస్తవం. మన కంటి ద్వారా మనం సాక్షాత్తు శివపార్వతులను దర్శించుకొని వచ్చేటువంటి ఒక యాత్ర kailash yatra. అసలు ప్రతి ఒక్కరూ నేను ఈశ్వరుని చూశాను, దర్శనం చేసుకున్నాను అంటే ఒక ఫీలింగ్తో తిరిగి వచ్చేటువంటి ఒక యాత్ర అది అల్టిమేట్ రా యాత్ర, రారాజు లాంటి యాత్ర అని చెప్పచ్చు తల్లి. అదేవిధంగా kailash mansarovar yatra అనేటువంటి ఒక విషయాన్ని ఒకసారి మనం గమనిస్తే, పూర్వము ముక్కోటి దేవతలందరూ సైతం ఖచ్చితంగా ఆయన చుట్టూ ప్రదక్షిణ చేయవలసిందే అని చెప్తూనే మహాన్యాసంలో ఒక శ్లోకం ఉందమ్మా. కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతి తన్మే మన శివ సంకల్పమస్తు అని ఒక శ్లోకం చెప్తారు మనం. అంటే ముక్కోటి దేవతలకు సైతం రమణీయాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించేటువంటి యొక్క ఏకైక ప్రదేశం కైలాసగిరి. అటువంటిది మానవుడికి సజీవంగా వెళ్ళేటువంటి అవకాశం ఉంది కాబట్టి జీవితకాలంలో ఒక్కసారైనా సరే ముక్కోటి దేవతలు సంచరించేటువంటి ఆ ప్రదేశానికి వెళ్ళాలని. అక్కడ ఒక ఈశ్వరుడే కాదు, అమ్మవారే కాదు, ఈయన సుర అసుర పూజితుడు కాబట్టి ఇటు దేవతలు, రాక్షసులు అందరూ ఖచ్చితంగా పూజింపవలసినటువంటిది. కాబట్టి ఈ యొక్క యాత్రకు సంబంధించినటువంటి యొక్క దీంట్లో ముక్కోటి దేవతను దరి దర్శించే తరించేటువంటి ఒక అవకాశం దొరుకుతుందని ఒకటి. లైఫ్ టైంలో ఒక్కసారైనా సరే బ్రహ్మ మానస పుత్రిక అయినటువంటి మానస సరోవరంలో స్నానం ఆచరించాలని, అదేవిధంగా ఈ యొక్క బుద్ధుడు తన తలైనటువంటి మాయాదేవి అందులో స్నానం ఆచరించి పుణ్యస్నానం తర్వాతే యోగ్యునటువంటి యొక్క గౌతమ బుద్ధుడు జన్మించాడని వశిష్ఠులు, పంచపాండవులు, ఆదిశంకర్లు ఆదిశంకర్లు ఇలా ఎంతమంది చూసినా సరే మన రామాయణం, మహాభారతం, మన ఇతిహాసాలు, పురాణాలు అన్నిటికీ కూడా నిలయం కైలాసగిరి అండ్ మానసరోవరమే అనేటువంటిది వాస్తవం. కాబట్టి ఇది భౌగోళికంగా మన భారతదేశంలో ఒకప్పుడు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఆ తర్వాత Tibet which is occupied by China, ఇలా భారతదేశం నుంచి నేపాల్, నేపాల్ నుండి టిబెట్, టిబెట్ నుండి చైనా, ఇలా నాలుగు దేశాలతో ముడిపడిన ఒక యాత్ర అయినా కూడా చాలా ప్రశాంతంగా ఈ యాత్ర చేసుకుని వచ్చేటువంటి ఒక అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుంటున్నారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తల్లి.
ఓకే, కరోనా తర్వాత స్టార్ట్ అవుతున్న మొదటి బ్యాచ్ ఈ రెండు వేల ఇరవై ఐదులో కైలాస మానస సరోవర యాత్ర చెయ్యాలి అంటే వాళ్ళకు ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది? చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారాయని విన్నాం, వాస్తవమేనా? అవేంటి?
ఎస్ అమ్మ, ముందుగా కైలాసం మానసరోవర యాత్ర చేయాలి అని అనే ఆలోచన, ఆ సంకల్పము ఆచరణలో పడాలి అని అంటే ఖచ్చితంగా ఉండాల్సిన ఒక క్వాలిఫికేషన్స్ కొన్ని ఉన్నాయి తల్లి. నెంబర్ వన్, ఖచ్చితంగా valid passport of minimum one year వ్యాలిడిటీతో ఖచ్చితంగా ఉండాలి. సెకండ్ థింగ్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్లో ముఖ్యంగా బ్రీతింగ్ ప్రాబ్లం కానీ, లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఆస్తమా లాంటి యొక్క ఇవి ఏవి ఉండకుండా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. అటువంటివి ఏమైనా ఉంటే kailash yatra చేయడం అనేటువంటిది కొద్దిగా టఫ్ అనిపించవచ్చు, ఎందుకంటే హై ఆల్టిట్యూడ్కి వెళ్తున్నాం కాబట్టి డాక్టర్ సజెషన్ తీసుకొని ఆ తర్వాత మీరు కైలాష్ యాత్రకి బుకింగ్ చేసుకోవడం మంచిదని చెప్పచ్చు. రెండవది, హై ఆల్టిట్యూడ్ రీజన్కి వెళ్ళేటప్పుడు B P, sugar, pacemakers, kidney infections ఇవన్నీ normal things, only respiratory problem మాత్రమే సంబంధం అని గుర్తుపెట్టుకోవచ్చు. థర్డ్ థింగ్, ఈ సంవత్సరం పద పదమూడు సంవత్సరాల నుంచి మొదలు పెడితే Nineteen fifty five date of birth వరకు అంటే సెవెంటీ ఇయర్స్ వరకు మాత్రమే అలౌ చేస్తున్నారు. Nineteen fifty four, fifty three, fifty two అటువంటి కస్టమర్స్కి ఎవరిని అలౌ చేయట్లేదు. Because health అంటే హెల్త్ ఇష్యూస్ వల్ల ఏజ్ రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి డాక్యుమెంటేషన్ ప్రాసెస్ అన్ని కూడా చూసుకోవడంతో పాటు ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి చాలా తక్కువ డాక్యుమెంటేషన్ ప్రాసెస్తో కైలాస యాత్రకి ప్రతిసారి పర్మిట్స్ అండ్ వీసాస్ ఇచ్చే ఇచ్చేవాళ్ళు. ఎన్ఆర్ఐ పాస్పోర్ట్ హోల్డర్స్కి మాత్రమే ఇంత పెద్ద లిస్ట్ ఉండేది. కానీ ఈ సంవత్సరం లాస్ట్ మూమెంట్లో చాలా డేటా అంతా కలెక్ట్ చేస్తూ పర్సనల్ ఇన్ఫర్మేషన్తో పాటు different different passports at the same time దీంతో పాటు సంబంధించినటువంటి వీసా అప్లికేషన్ కోసం వారి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ పెద్ద ఆధార్ కార్డు ఇవన్నీ కూడా సబ్మిట్ చేయమని అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్డ్గా మనం చేసుకోబట్టే ఇవాళ ఇంతమంది కస్టమర్స్కి మనం ముందుగానే పర్మిట్ అండ్ వీసా తెచ్చుకోగలిగాము. సో లాస్ట్ మూమెంట్లో ఇలాంటి ఇష్యూ వల్ల చాలా ఆపరేటర్స్ కూడా కాస్త ఇబ్బంది అయినటువంటి మాట వాస్తవం. సో డాక్యుమెంటేషన్ ప్రాసెస్లో కాస్త జాగ్రత్త తీసుకొని నెక్ ఆఫ్ the moment వరకు వెళ్లకుండా ముందుగానే ఈ ప్రాసెస్ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఈ కైలాష్ మానస యాత్ర రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పూర్తి చేయొచ్చమ్మా.
ఓకే, మరి ఈ కైలాస మానస సరోవర యాత్ర పూర్తి చేయాలి అనుకున్న వాళ్ళలో ఎక్కువ మంది పెద్దవాళ్ళు ఉంటారు. సో అందరూ వెళ్తున్నా కూడా ఎక్కువ మీరు తీసుకెళ్లే వాళ్ళకు కూడా ఇంతకుముందు మీరు చెప్పినట్టు ప్రయారిటీ వైజ్ వచ్చేసి పెద్దవాళ్ళనే ఎక్కువ ఫస్ట్ చూస్ చేసుకుంటున్నారు అని చెప్పేసి. సో అంటే ఏజ్ లిమిట్ ఉంటుందా? మీరు తీసుకెళ్లే వాళ్ళకి ఎంత ఏజ్ వరకు ఉన్న వాళ్ళని తీసుకెళ్తున్నారు?
ఎస్ అమ్మా, మినిమంగా థర్టీన్ ఇయర్స్ ఉండాలి. థర్టీన్ పై నుండి మొదలు పెడితే సెవెంటీ ఇయర్స్ వరకు ఖచ్చితంగా ట్రావెల్ చేయొచ్చు. At the same time breathing problems కానీ హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉన్నటువంటి వారందరూ ఎవరైనా సరే ఈ యొక్క యాత్రను ప్రశాంతంగా చేయొచ్చు. ఈ యాత్ర చార్ధామ్ లాగా, అమర్నాథ్ లాగా లోయలు, కొండలు, ఏ సమయంలో ఫ్లడ్స్ వస్తాయో తెలియదు, వరదలతో ఇబ్బంది అయినటువంటి వాతావరణం ఏది ఉండదు. చాలా ప్రశాంతంగా రెండు కాళ్ళు లేకుండా కూడా కైలాష్ మానసరోవర్ సంబంధించినటువంటి ఈ యాత్రని చాలా ప్రశాంతంగా పూర్తి చేసుకొని తిరిగి రావచ్చు. కైలాష్ దర్శనం కోసం మనకి ఎటువంటి కాళ్ళు అవసరం లేదు. కానీ అక్కడ పరిక్రమ చేయాలంటేనే మనకు ఓ త్రీ డేస్ పరిక్రమ టఫ్ టాస్క్తో ఉంటుంది కాబట్టి అది మాత్రమే గమనించాలి. సో kailash yatra లాంటి ఈజియెస్ట్ యాత్ర, ప్రశాంతమైనటువంటి యాత్ర ఇంకొకటి లేదు అని చెప్పొచ్చు తల్లి.
ఓకే, ఒక కాలర్ ఉన్నారు సార్, మాట్లాడదాం. విజయ్ సిద్దిపేట నుంచి.
ఎస్ ప్లీజ్ అమ్మా.
విజయ్ గారు, మీ సందేహం ఏంటో అడగండి భరత్ గారిని.
ఓకేనండి, నమస్కారం అండి.
విజయ్ గారు నమస్కారం సార్.
నమస్కారం. మేము మాది nineteen sixty one fifteenth August date of birth. మా ఆవిడదేమో ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. అది బీపీ, ఓన్లీ బీపీ ఉన్నదండి.
కొద్దిగా గట్టిగా మాట్లాడండి సార్.
మాకు బీపీ ఉన్నది, ఏం లేదు మాకు.
సార్
సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అలా ఉంటుంది ఏజ్.
ఓకే
వైఫ్ అండ్ హస్బెండ్స్కి ఇద్దరికి కూడా బీపీ ఉంది. సో వీళ్ళు యాత్ర చేయాల్సి.
సార్, ఇందాక చెప్పినట్టుగానే హెల్త్ ఇష్యూస్లో కేవలం బ్రీతింగ్ ప్రాబ్లం తప్ప బీపీ, షుగర్, పేస్ మేకర్స్ ఇవన్నీ నార్మల్ థింగ్స్ అండి.
మీరు ప్రశాంతంగా kailash yatra చేయొచ్చు.
యా, మీరు ఇంతకుముందు మాట్లాడుతూ కూడా కాళ్ళు లేకపోయినా కూడా కైలాస మానస సరోవర యాత్ర చేయొచ్చు అంటున్నారు. అది ఏ విధంగా అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే, చాలా మందిలో హెల్త్ ఇష్యూస్, బ్రీతింగ్ ప్రాబ్లం తప్ప వేరే ఏమున్నా కూడా వెళ్ళొచ్చని మీరు అన్నా కూడా, అరే మాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సపోజ్ సర్జరీస్ అయి ఉంటాయి, సో దాన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి అనేది కూడా ఒక అనుమానం ఉంటుంది. సో దానికి ఏం చెప్తారు?
ఎస్ అమ్మ, ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో kailash yatra అంటే ఇవాళ బుక్ చేసుకుని రేపు వెళ్ళిపోదాం అనేటువంటి ఆలోచన కాకుండా ఇటు డాక్యుమెంటేషన్స్కైనా ఫార్మాలిటీస్కైనా కనీసం టూ టు త్రీ మంత్స్ ముందు టైం పడుతుంది. అట్ the same time మన బాడీని కూడా మెంటల్గా ప్లస్ ఫిజికల్గా మనం ముందుగానే అడ్జస్ట్ చేస్తూ అకొమడేట్ చేస్తూ ప్రతిరోజు వ్యాయామము, ఎక్సర్సైజెస్, ప్రాణాయామము, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, యోగా ఇవన్నీ చేస్తూ క్లోజ్డ్ మౌత్తో ఎవరితో మాట్లాడకుండా మనం వాకింగ్ చేస్తూ మన లంగ్స్ని ఎక్స్పాండ్ చేయాల్సి వస్తుంది. ఇంకా కుదిరితే ఎవరన్నా స్విమ్ చేయగలిగితే స్విమ్మింగ్ ద్వారా కూడా చాలా లంగ్ ఎక్స్పాన్షన్ జరుగుతుంది. బాడీని ముందే అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం ఆ రీజన్కి వెళ్ళినప్పుడు తక్లాకోట్లో కానీ, లేదంటే మానసరోవరం దగ్గర కానీ, డార్చన్ యమద్వార్లో కానీ, పరిక్రమ దగ్గర కానీ వీరికి గిడ్డినెస్ కానీ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ రాకుండా ఉంటాయి. సో వెళ్ళిన తర్వాత అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ ఎట్లాగో మేము చేస్తాం, కానీ కానీ ఇక్కడ నుంచి బయలుదేరే ముందే మన బాడీని మనం ముందుగానే ఫిట్గా చేసుకొని వెళ్ళాలి. మనం ముందుగా సబ్కాన్షియస్ మైండ్కి ఒక ఫీడ్ ఇవ్వాలి. ఎస్, నేను kailash yatra పర్ఫెక్ట్గా చేయాలి అని అంటే నా ఫిజికల్గా నా బాడీ ప్లస్ నా మెంటల్ స్టేటస్ గట్టిగా ఉంది అని ముందుగానే అక్యుములేట్ చేసి అడ్జస్ట్ చేయాలి మన బాడీని. ఇదంతా కూడా ముందుగానే ప్రియారిటీగానే చూసుకోవాల్సి వస్తుంది ఇదంతా కూడా.
ఓకే, ఈ ట్వంటీ నైన్త్కి బ్యాచ్ స్టార్ట్ అవ్వబోతుంది, వాళ్ళతో పాటు మీరు కూడా వెళ్తున్నారు. ఏపీ తెలంగాణలో చూసుకుంటే ఆరు వందల మంది అంటే మామూలు విషయం కాదు అసలు. సో ఇంతమందిని మీరు తీసుకెళ్ళగలుగుతున్నారు, గాయత్రి టూర్స్కి ఎలా సాధ్యమవుతుంది? best సీజన్ అంటే ఏంటి కైలాస మానస సరోవర యాత్రకి?
ఎస్ అమ్మ, యాక్చువల్గా కైలాష్ అండ్ మానసరోవర యాత్ర అనగానే ఇదేదో వ్యాపారంతో కూడినది కాదు, ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ లాంటి యాత్ర. ఏ యాత్రలైనా సరే వెళ్తే వారిని మర్చిపోతారేమో కానీ కైలాష్ యాత్రలో ఉన్నటువంటి ఒక బ్యాచ్మేట్స్ని, ఫ్రెండ్స్ని, ఆ ఆపరేటర్ని ఒక సొంత ఇంటి వాతావరణంలా చూసుకుంటారు. అటువంటి ఆత్మీయులు నాకు చాలామంది నాతో ట్రావెల్ చేసిన కస్టమర్స్ ఉన్నారు. వారితో ఒకసారి బాండింగ్ ఏర్పడితే లైఫ్లో ఒక ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఎక్కువ గట్టి బాండింగ్ ఏర్పడుతుంది. సో అది ఒక ఒక సిస్టమాటిక్ వేలో మనం ముందు నుంచి కైలాష్ యాత్రని సింగిల్ ట్రావెలింగ్ పేరెంట్స్ ఉంటారు, వారందరికీ కావాల్సిన ఒక స్పూన్ ఫీడింగ్తో ఇచ్చేటువంటి ఒక ఇన్ఫర్మేషన్ మనం ఇస్తూనే అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత హై ఆల్టిట్యూడ్లో వాళ్ళని మనకు అప్పచెప్పి పంపించినప్పుడు ఏదో ఒక ట్రావెల్ ఆపరేటర్గా ఒక తీసుకెళ్ళడం తీసుకొచ్చడం కాకుండా, ఒక టీమ్ ఆఫ్ పీపుల్తో అప్పచెప్పి పంపించడం కాకుండా మనం పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడే పిల్లలు ధైర్యం చేయగలుగుతారు వాళ్ళ పేరెంట్స్ని పంపించడానికి. ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడంలో gayatri tours and travels కాస్త ఎక్కువ కన్సర్న్ చూపించింది కాబట్టి నాలాంటి తోటి ట్రావెల్ ఆపరేటర్స్ అందరూ కన్సర్న్ చూపిస్తారు. అందరితో నాకు హెల్తీ రిలేషన్ ఉండాలని కోరుకుంటున్నా, ప్లస్ అందరితో ఫ్రెండ్లీ కాంపిటీషన్ ఉండాలని కోరుకుంటున్నా. కానీ కొద్దిగా రారాజు లాంటి యాత్ర కాబట్టి మనం చేసేటువంటి వాటిలో కొద్దిగా స్పెష స్పెషలైజేషన్ ఉండాలి అన్నటువంటి ఇంటెన్షన్తో స్టార్ట్ చేసినటువంటి ఒక జర్నీ ఇవాళ ఇంతమందికి దారితీసింది. ఇదంతా కూడా కస్టమర్ బ్లెస్సింగ్స్ అనుకుంటా నేను. అదేవిధంగా రెస్క్యూ ఆపరేషన్స్కి వచ్చేటప్పుడు ఏదైనా సరే ఇబ్బంది కలిగినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ ఏమైనా వస్తే ఒక టీమ్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఇదంతా కూడా ఒక thirty to forty members back end work చేస్తేనే ఈ kailash yatra ప్రశాంతంగా సాగుతూ ఉంటుంది. సో కిచెన్ టీమ్ కానీ, రెస్క్యూ ఆపరేషన్స్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆపరేషన్స్ అన్నిటిని సజావుగా చేసుకుంటూ వెళ్ళవలసి వస్తుంది. ఇవన్నీ జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని మనం kailash yatra తీసుకుని వాళ్ళు తీసుకొస్తున్నాం కాబట్టే ఒక వర్డ్ ఆఫ్ మౌత్తో ఒక కస్టమర్ ఇంకో కస్టమర్కి చెప్తూ చివరికి మా ఆఫీస్ ఇంటీరియర్ ఇంటీరియర్ ప్లేస్లో ఉన్న ఎక్కడో హబ్సీగూడ ఉప్పల్ మధ్యలో చివరికి మెట్రో కనెక్టివిటీ కానీ బస్ కనెక్టివిటీ కానీ లేకపోయినా కూడా మా ఆఫీస్ వెతుక్కుంటూ వచ్చే గల ముఖ్య కారణమే ఆ వర్డ్ ఆఫ్ మౌత్ అని చెప్పొచ్చమ్మా.
ఓకే, తప్పకుండా ఒక్కసారి Sri Gayathri tours and travels సంబంధించిన ప్రత్యేకమైన ఏవిని ఒకసారి చూద్దాం.
పవిత్రమైన ప్రారంభానికి వేదికగా నిలిచింది హైదరాబాద్. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు మరియు ఇతర రాష్ట్రాల నుండి దాదాపు ఆరు వందల మంది యాత్రికులు ఈ ఏడాది Sri Gayathri tours and travels ద్వారా కైలాస మానస సరోవర్ యాత్రకు బయలుదేరుతున్నారు. జూన్, జూలై నెలలో ప్రత్యేకమైన బ్యాచ్లు సిద్ధమయ్యాయి. ఇటీవల నారాయణగూడ తాజ్మహల్ హోటల్లో ఒక ప్రత్యేకమైన ప్రీ టూర్ గెట్ టుగెదర్ కార్యక్రమం ఘనంగా జరిగింది. Sri Gayathri tours and travels ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ కైలాస మానస సరోవర యాత్రకి ముందుగా ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. కార్యక్రమానికి శ్రీ భరత్ శర్మ గారు ఆత్మీయంగా యాత్రికులను స్వాగతించారు. ఆయన ప్రసంగిస్తూ యాత్రలో భక్తి, అనుబంధం ప్రాముఖ్యతను వివరించారు. ప్రధాన అతిథిగా హాజరైన శ్రీ కాకునూరి సూర్యనారాయణ గారు తన అమూల్యమైన ఆశీస్సులతో యాత్రకు స్ఫూర్తినిచ్చారు. ఆయన మాటల్లో భక్తి మరియు విశ్వాసంతో కైలాస యాత్ర ఒక మహత్తరమైన అనుభవమని తెలిపారు. తర్వాత యాత్రికులకు కిట్లు పంపిణీ చేసి ఆరోగ్య సంరక్షణలో భాగంగా హోమియోపతి మందులను అందజేశారు. యాత్ర మార్గం మ్యాప్ను వివరించి సంపూర్ణ మార్గదర్శనం చేశారు. అంతటితో కాదు, అభిమానంతో పాటు ఆతిథ్యాన్ని చాటుతూ సమిష్టిగా మధ్యాహ్న భోజనాన్ని పంచుకున్నారు. చైనా ప్రభుత్వం నుంచి అనుమతులు లభించడంతో ఐదు సంవత్సరాల పాటు ఎదురు చూసిన ఈ మహాయాత్రకు ఇక తెరలేవబడ్డాయి. ఈ పుణ్యయాత్రను భద్రంగా, శ్రద్ధగా నిర్వహించడంలో దశాబ్దాల అనుభవంతో ముందున్న సంస్థ Sri Gayathri tours and travels భారతదేశంలో కైలాస యాత్రలకి అగ్రగామిగా నిలిచింది. అన్ని యాత్రలు రాజీ లాంటి యాత్రలే, కానీ కైలాస మానస సరోవర యాత్ర మాత్రం రాజుల యాత్రే. పవిత్ర యాత్రకు శుభారంభం జరిగింది. ఇప్పుడు భక్తి విశ్వాసంతో ముందుకు సాగుదాం.
నిజంగా అంతమందితో పవిత్ర యాత్రకు శుభారంభాన్ని చేసుకున్నారు. అదంతా కూడా చాలా కన్నుల విందుగా ఉంది చూడడానికి కూడా. సో అక్కడికి వచ్చిన వాళ్ళ ఎటువంటి అభిప్రాయాన్ని మీతో షేర్ చేసుకోవడం జరిగింది?
ఎస్ అమ్మ, kailash yatra లైఫ్ టైం డ్రీమ్, వాటికి ఇంకేం వర్డ్స్ ఉండవు. ఆ యాత్ర చేయడంలో నా అనుభూతి ఇంకా అది పీక్స్గా ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరిని ఈసారి kailash yatra చేయించడంలో ఆనందాన్ని పొందాలని, వారు చేయించినటువంటి ఒక ఆనందాన్ని, ఆ హ్యాపీనెస్ని, ఆ ఫీడ్బ్యాక్ పొందాలని మేము వెయిట్ చేస్తున్నాం తల్లి.
ఓకే, మనం మన తెలుగు వాళ్ళు ఎక్కువ మంది వస్తూ ఉంటారు, వాళ్ళే తీసుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళనే మరి వాళ్ళ ఫుడ్ అరేంజ్మెంట్స్ అనేది ఏ విధంగా చేస్తున్నారు, ఎటువంటి ప్రణాళికతో వెళ్తున్నారు?
అమ్మ, సహజంగా మనం ఇక్కడ నుండి నార్త్ ఇండియా వెళ్తేనే, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్తేనే ఫుడ్ హ్యాబిట్స్ మనం అడ్జస్ట్ కాలేము. అటువంటిది ఇక్కడ నుండి మనం డైరెక్ట్గా మనం ఇక్కడ నుంచి భారతదేశం నుండి నేపాల్, చైనా, టిబెట్ ఇన్ని దేశాలు తిరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఫుడ్ హ్యాబిట్స్ చాలా శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఫుడ్ హై ఆల్టిట్యూడ్కి చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుందమ్మ. ఎలా అంటే మనం కార్బోహైడ్రేట్ బాడీస్ మనం అన్నీ అంటే రైస్ ఎక్కువ తీసుకున్న బాడీస్, ఈ బాడీస్లో రైస్ ఎక్కువ తీసుకున్న కంటెంట్ తగ్గించి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ ఇచ్చినప్పుడే హై ఆల్టిట్యూడ్లో మన బాడీ సర్వైవ్ అవుద్దమ్మా. కాబట్టి మనం ముందుగానే న్యూట్రిషియస్ దీంట్లో సజెస్ట్ చేస్తాం, మీరు కొద్దిగా kailash yatra బుక్ చేసుకోగానే కాస్త తక్కువ చేయండి, కార్బోహైడ్రేట్స్ తక్కువ చేసి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోండి, లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి, తక్కువ ఒకటే రోటీతో ఎక్కువ కర్రీ తినడం అలవాటు చేసుకోండి. ఇవన్నీ హెల్త్ ఇష్యూస్లో కూడా ఒక భాగంగా మనం పరిగణించవచ్చు. సో ఒక ఛాలెంజ్ చేస్తాం మేము కస్టమర్స్ అందరికీ కూడా, kailash yatra కంటే ముందు మీ వెయిట్ చూసుకొని యాత్రకు స్టార్ట్ కండి. మీరు kailash yatra తిరిగి వచ్చిన తర్వాత మీ వెయిట్ ఖచ్చితంగా ఒక టూ కిలోస్ అయినా కనీసం పెరగాలి. ఆ రకంగా ఈ సౌత్ ఇండియన్ ఫుడ్ మన తెలుగువారి వంట ఈవెన్ కైలాష్ పరిక్రమలో కూడా ఆ త్రీ డేస్ పరిక్రమలో కూడా మన సొంత ఇంటి ఫుడ్ లాగా ఖచ్చితంగా అందించేటువంటి ఒక ప్రయత్నం చేయాల్సి వస్తుంది. వచ్చేవారందరూ కూడా పెద్దవారు, తీసుకున్న డైట్ కొద్దిగానే, కానీ అది వారికి రిక్వైర్డ్ డైట్ లేకపోతే ఖచ్చితంగా నెక్స్ట్ డేకి వారి యొక్క బాడీ ఫిట్గా ఉండదు. కాబట్టి అటువంటి ఒక ప్రయత్నం అంతా చేస్తూ రావాల్సి వస్తుందమ్మా.
ఓకే, కైలాస మానస సరోవర యాత్ర చెయ్యాలి అంటే ఉన్న మార్గాలు ఏంటి? చాలా రకాల మార్గాలు ఉంటాయి కదా, మీరు gayatri travels and tours నుంచి ఎలా తీసుకెళ్తున్నారు?
ఎస్ అమ్మ, యాక్చువల్గా kailash mansarovar yatra అనగానే ఈ మధ్యకాలంలో షార్ట్ కట్ ఏదో ఉంది, గవర్నమెంట్ ఏదో ఆపరేట్ చేస్తున్న అపోహలో ఉన్నారు. కైలాష్ యాత్రకి లిపులేక్ లిపులేక్ పాస్ ద్వారా వెళ్ళేటువంటి గవర్నమెంట్ ఆపరేట్ చేసేటువంటి ఒక రూట్ ఏదైతే ఉందో అది ఎయిటీన్ టు ట్వంటీ డేస్ పడుతుంది. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మాత్రమే ఆపరేట్ చేసేటువంటి ఒక మార్గం. అది వాటికి ఒక ఫైవ్ ప్లేసెస్లో మెడికల్ క్యాంప్స్ టెస్ట్స్ ఉంటాయి. ఏ ప్లేస్లో మనం ఫెయిల్ అయినా సరే తిరిగి మళ్ళీ బ్యాక్ వచ్చి సొంత ఖర్చులతో మనం యాత్ర చేయవలసి వస్తుంది. కానీ దానికి ప్యారలల్గా ఓన్లీ ఒక ఆరు వందల మందినే ఈసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అలా ఆపరేట్ చేసినట్టుగా ఉంది. అలా కాకుండా మనం హెల్త్ ఇష్యూస్ సంబంధించి చిన్న చిన్న యొక్క విషయాలు ఉన్నా సరే మనం ఓవర్కమ్ అయ్యడానికి అవకాశం ఉన్న రూట్స్ ఇంకా రెండు ఉన్నాయమ్మా. ఒకటి కాఠ్మండు నుంచి బై రోడ్డు గుండా వెళ్ళడం. అది కాఠ్మండు టు కాఠ్మండు ఆల్మోస్ట్ ఒక పద్దెనిమిది వందల కిలోమీటర్లు, అదేవిధంగా ఫోర్టీన్ డేస్ అయ్యేటువంటి ఒక యాత్ర. కొద్దిగా స్ట్రెయిన్ అవుతారు, సమయం కూడా ఎక్కువ అని భావిస్తారు. అప్ అండ్ డౌన్ కాఠ్మండు నుంచి one plus one two days అవుతుంది, సిక్స్టీన్ డేస్ అయ్యింది. At least one day local sight seeing కోసం కేటాయించుకోవాలి. పశుపతినాథ్, డోలేశ్వర్, జల్నారాయణ లాంటి ప్లేసెస్ చూడాలంటే సో సుమారుగా సెవెంటీన్ టు ఎయిటీ డేస్ ఒకవైపు.
ఇది పక్కకు పెడితే జస్ట్ షార్ట్ అండ్ స్వీట్గా నైన్ డేస్లో కైలాష్ మానసరోవర యాత్ర హైదరాబాద్ నుండి లక్నో, నేపాల్గంజ్, సిమికోట్, హిల్సా, తక్లాకోట్, అదేవిధంగా మానసరోవరం వెళ్ళి యమద్వార్ డార్చన్ వెళ్ళి మనం కైలాసగిరి పరిక్రమ అంతా కూడా జస్ట్ ఒక త్రీ డేస్ పరిక్రమ చేసి నైన్ డేస్లోనే యాత్ర పూర్తి చేసేటువంటి ఒక ప్రశాంతమైన యాత్ర ఈ యొక్క లక్నో నేపాల్ గుండా లక్నో అండ్ నేపాల్గంజ్ ద్వారా వెళ్ళేటువంటి యాత్ర చాలా షార్ట్ అండ్ స్వీట్గా యాత్ర పూర్తి చేసుకొని రావచ్చు. సో the best మార్గంగా ఈ యొక్క వయా లక్నో నేపాల్గంజ్ మార్గంగా ప్రిఫర్ చేస్తారు. కాబట్టి ఈ లక్నో ద్వారా వెళ్ళేటువంటి ఒక మార్గాన్ని చాలామంది ఎక్కువ చూస్ చేసేటువంటి ఒక అవకాశం కూడా ఉంది. అన్ని మార్గాల గుండా వెళ్ళినా సరే అకుములేషన్ సేమ్ జరుగుతుందమ్మా. షార్ట్ అండ్ స్వీట్గా చాలామంది వందలో నైంటీ నైన్ పర్సెంట్ ప్రిఫర్ చేసే ఒక మార్గం వయా లక్నో నుంచి వెళ్ళేటువంటి టెన్ డేస్ మార్గంగా చూస్ చేస్తారమ్మా.
ఓకే, మరి ఇంత సాహసోపేతమైన ఈ యాత్రకు రెస్క్యూ ఆపరేషన్స్ ఏ విధంగా ఉంటాయి అండ్ ఎటువంటి ప్రత్యేకమైన జాగ్రత్తలు మీరు తీసుకుంటారు? అండ్ మీతో పాటు ఎవరైతే ట్రావెలర్స్ ఉన్నారో వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి ఎప్పుడు. సో వాళ్లకు మీరు ఏం సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు?
ఎస్ అమ్మ, కైలాష్ మానసరోవర యాత్ర అనగానే ఇది అనుక్షణం యాత్రికులను మనం మానిటరైజ్ చేస్తూ మానిట మానిటైజేషన్ చేస్తూ వెళ్ళాల్సి వస్తుంది. ప్రతి క్షణం వారిని అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది. ఒక టీమ్ ఆఫ్ పీపుల్ ఉంటారు. అనుక్షణం వాళ్ళ పల్స్, తక్లాకోటను చైనీస్ ల్యాండ్కి ఎంటర్ అయిన దగ్గర నుంచి వారి పల్స్ చూడాల్సి వస్తుంది. వారి యొక్క బీపీ అండ్ షుగర్ చెక్ చేయాల్సి వస్తుంది. ఎవరినా పల్స్ డౌన్ అవుతుందేమో గమనించాల్సి వస్తుంది. అటువంటి సమయంలో వారికి కొద్దిగా ఆక్సిజన్ లాంటివి అందించాల్సి వస్తుంది. ఇదంతా కూడా ఒక టీమ్ ఆఫ్ పీపుల్ చేస్తారు రెస్క్యూ ఆపరేషన్స్ అన్నీ కూడా. ఎక్కడైనా సరే కాస్త ఇబ్బంది కలిగితే వెంటనే సేఫ్ ప్లేస్కి మనం తరలించాల్సి వస్తుంది. సో నైట్ టైమ్స్లో మరీ ముఖ్యంగా మైనస్ ఫైవ్ అలా డిగ్రీస్కి చాలా కూల్ క్లైమేట్ ఉంటుంది. దాని తగ్గట్టుగా వింటర్ వేర్స్, థర్మల్ వేర్స్ ఇవన్నీ యూజ్ చేయడము, ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా మనం గైడ్ చేయాల్సి వస్తుంది. ఏదో ఒక టూర్ ఆపరేటర్కి అప్పచెప్పేసి మనం తీసుకెళ్ళి తీసుకురామని చెప్పడం కానీ, గైడ్స్కి అప్పచెప్పి తీసుకెళ్ళి తీసుకురామని చెప్పడం యాత్ర ఇది కాదు. కాబట్టి ఖచ్చితంగా మనం డెసిషన్ తీసుకున్నటువంటి పర్సన్ వాళ్ళతో పాటు ట్రావెల్ చేస్తేనే వారికి ఆ యొక్క కాన్షియస్గా ఈ యాత్ర చేసేటువంటి అధిక అవకాశం, అదేవిధంగా సబ్ కాన్షియస్ మైండ్లో వారికి కూడా ఒక ధైర్యాన్ని నింపగలగాలి. మెయిన్ మోటో కైలాస మానసరోవర్లో యమద్వార వరకు వెళ్ళి కైలాస దర్శనం ఎవరన్నా చేసుకోగలుగుతారమ్మా. కానీ పరిక్రమ ఎవరైతే చేస్తారో వారి లైఫ్లో లైఫ్లో kailash yatra అయిన తర్వాత life before Kailash and after Kailash అని రెండు రకాలుగా మనం భావించవచ్చు. సో అది ఎంత చెప్పినా వర్డ్స్లో ఎక్స్ప్రెస్ చేయనటువంటి ఒక అనుభూతి kailash yatra అని చెప్పచ్చమ్మా.
మరి ఇంత క్లిష్టమైన కైలాస మానస సరోవర యాత్రకు ఎంత ఖర్చు రావచ్చు దాదాపుగా?
ఎస్ అమ్మా, యాక్చువల్గా సుమారుగా మనం చూస్తే రెండు వేల ఇరవైలోనే before two thousand twenty Covid కంటే ముందే ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ వరకు kailash yatra ఖర్చు అయ్యేది. ప్లస్ మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత గుర్రాలు ప్లస్ పోటర్ తీసుకుంటారు చాలామంది, పోనీ హార్సెస్ లాంటివి తీసుకుంటారు. సో ఇవన్నీ కలిపితే ఆల్మోస్ట్ ఆ రోజుల్లోనే before Covid two and half lakhs అయ్యేది. సో ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత చైనా వారి యొక్క పర్మిట్, వీసాస్, ఫ్లైట్స్, హెలికాప్టర్స్ ప్రతిదీ హైక్ అయిపోవడం వల్ల ఆల్మోస్ట్ బై రోడ్డు వెళ్ళేటువంటి వారికి కాఠ్మండు టు కాఠ్మండు వెళ్ళే వారికి Almost two lakhs fifty thousand దాటిపోయింది ఆల్మోస్ట్.
హ్మ్.
మనం బై రోడ్లో వెళ్తేనే టూ ఫిఫ్టీ అయింది అన్నప్పుడు ఆబ్వియస్గా మనం హెలికాప్టర్స్, ఫ్లైట్స్ వాడితే ఖచ్చితంగా ఎక్కువనే అవుతాయి కాబట్టి ఆల్మోస్ట్ ఒక త్రీ ల్యాక్స్ పైన దాటిపోయింది కైలాష్ మానసరోవర్ యాత్రకి.
హ్మ్.
సో ఇది బడ్జెట్ అనేది కాదు తల్లి, దీన్ని ముఖ్యంగా గమనిస్తే లైఫ్ టైం అచీవ్మెంటే.
అవును.
ఇటు డబ్బే అనేటువంటిది కాకుండా ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా సరే వారికి బ్రీతింగ్ ఇష్యూస్ ఉండి వారికి సెవెంటీ బిలో ఉంటారు, కానీ సెవెంటీ అబోవ్ ఉంటారు, కానీ ఫిజికల్గా ఫిట్గా ఉంటారు.
హ్మ్.
సో అటువంటి వారికి వెళ్ళలేకపోతున్నామనే తపన, బాధ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో నా సిన్సియర్ అడ్వైజ్ అండ్ సజెషన్, నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క ప్రసార మాధ్యమాలు మీలాంటి టీవీ యొక్క ఇంపాక్ట్ వల్ల చాలామంది యూత్ కూడా ఎన్లైటన్ అయ్యి ఈ కైలాస యాత్రని ఇంతకుముందు ఓన్లీ సిక్స్టీ ప్లస్ వచ్చేవారు, ఇప్పుడు ఎయిటీన్ ప్లస్ కూడా కైలాస యాత్రను చేస్తున్నారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో అటువంటి వాళ్ళని చూసినప్పుడు ఈ పెద్దవాళ్ళకి అనిపిస్తుంది, ఏజ్డ్ వారికి, ఆ వయసులో మనం kailash యాత్ర చేయలేకపోయాం కదా అని అప్పుడు వారు రిపెంటెన్స్ ఫీల్ అవుతారు.
హ్మ్.
కాబట్టి ఓపిక ఉన్నప్పుడే తీరిక చేసుకుని యాత్ర చేస్తే ఇదేదో భగవంతుని దగ్గరకో, పూజకో, పునస్కారానికో, మానసరోవరం దగ్గర అభిషేకానికో, హోమానికో వెళ్తున్న యాత్ర కాదమ్మా. మన సోల్ని డివైన్ పవర్కి మనం కనెక్ట్ చేస్తున్నటువంటిది. తెలియకుండానే ప్రకృతిలోనే మనకు ఎన్నెన్నో యొక్క ఆధ్యాత్మిక చింతలు మన లైఫ్ని చేంజ్ చేసేటువంటి ఒక అద్భుతమైన దృశ్యాలు కనపడతాయి.
హ్మ్.
సో అది kailash yatra చేసిన వారికి మాత్రమే ఆ ఎసెన్స్ తెలిసేటువంటి ఒక అవకాశం ఉంటుందమ్మా.
ఓకే. మరి ఇంత ఖర్చుతో కూడుకున్నది కాబట్టి మరి మేమంత ఎఫర్ట్ చేయలేము అనుకునే వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గాలు, ఆల్టర్నేట్ ఏమైనా ఉందంటారా?
ఎస్ అమ్మా, ఖచ్చితంగా గమనిస్తే kailash yatra అనేటువంటిది నాలుగు దేశాలు దాటాలి, ఫ్లైట్స్, హెలికాప్టర్స్, వీసాలు, పర్మిట్లు.
హ్మ్. హ్మ్.
ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలంటే ఖర్చు లేనిది ఏది కాదు.
హ్మ్.
అంతటి అఫోర్డ్ చేయనటువంటి వారికి ప్లస్ ఇక్కడ బ్రీతింగ్ ఇష్యూస్ కూడా ఉన్నాయమ్మా.
అవును.
బ్రీతింగ్ ఇష్యూస్తో పాటు మనకు పాస్పోర్ట్ కూడా ఒక సమస్య.
హ్మ్.
ఖచ్చితంగా సెవెంటీ ఇయర్స్ దాటిన వారికి నో ఎంట్రీ.
హ్మ్.
కాబట్టి సెవెంటీ ఇయర్స్ దాటినా, బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నా, అట్ the same time మనకు ఫినాన్షియల్ ప్రాబ్లం ఉన్నా కూడా షార్ట్ అండ్ స్వీట్గా జస్ట్ టూ డేస్లోనే మనం ఇక్కడ నుండి నేపాల్గంజ్ వెళ్ళిపోయి, వయా లక్నో నుంచి నేపాల్గంజ్ సేమ్ డే వెళ్ళిపోయి, నెక్స్ట్ డే మనం ఒక ఏరియల్ వ్యూ ద్వారా ఒక ఫ్లైట్లో విండో సీట్లో కూర్చొని ఈ యొక్క సంబంధించినటువంటి యొక్క కైలాసగిరి దర్శనం ఏదైతే ఉందో, ఆ మానసరోవరం యొక్క దర్శనం ఏదైతే ఉందో, మనం విండో సీట్లో కూర్చొని పైనుండి ఏరియల్ వ్యూ చూడొచ్చు.
ఓహ్!
వాటికి అవకాశం ఉంది. అది జస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ థౌజండ్ రూపీస్లోనే పూర్తయిపోతుంది.
హుహు.
ఏజ్ లిమిటేషన్స్ ఉండవు. చక్కటి సంబంధించినటువంటి యొక్క ఎన్వైర్న్మెంట్లో వెళ్ళి రావచ్చు. కానీ దూరం నుంచి చూడడం తప్ప మనం సరోవరంలో దిగడం కానీ, స్నానంకి కానీ, లేదంటే పరిక్రమ చేసిన అనుభూతి పొందలేరు అని చెప్పచ్చమ్మా.
హుహు. అవును. మరి ఇంకొకటి ఏంటి అంటే కొంతమంది ఎన్ఆర్ఐస్ ఉంటూ ఉంటారు. వాళ్ళు అక్కడ పాస్పోర్ట్స్ అవి ఉంటాయి. కొంతమంది పేరెంట్స్ ఇక్కడ ఉంటారు, వీళ్ళు ఇక్కడ పాస్పోర్ట్స్ ఉంటాయి. సో అక్కడ పిల్లల్ని ఇక్కడ పేరెంట్స్ని క్లమ్ చేసి తీసుకెళ్ళాలి, కలిసి వెళ్ళాలి అని అనుకుంటారు. కానీ వాళ్ళకి కుదరకపోవచ్చు. వాళ్ళని మీరు ఎలా క్లమ్ చేసి తీసుకెళ్తున్నారు?
ఎస్ అమ్మ, యాక్చువల్గా ఇక్కడ మనం గమనిస్తే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పాస్పోర్ట్స్, ఒకటి Indian passport holders, at the same time ఇంకో దగ్గర N R I passport holders, other than Indian passport holders అని చెప్తాం. అయితే పిల్లలు అక్కడ వైపు ఉన్న వారందరికీ ఒక కోరిక ఉంటుంది, మా పేరెంట్స్కి నేను లైఫ్ టైం అచీవ్మెంట్ లాంటి కైలాష్ ఒకటి ఖచ్చితంగా గిఫ్ట్ ఇవ్వాలి. కొంతమంది సర్ప్రైజ్గా బుక్ చేసి వారు కూడా గిఫ్ట్ ఇస్తారు మా ద్వారా కూడా. సో అటువంటి వారికి ఒక ప్రాసెస్లో ఎలా ఉంటారు, ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ అందరికీ మాకు జస్ట్ పాస్పోర్ట్ ఇచ్చేస్తే వారి ఇన్ఫర్మేషన్ ద్వారా మేమే వీసాస్ అండ్ పర్మిట్స్ చేయొచ్చు. అది ఢిల్లీ ఎంబసీలో అయిపోతుంది, దానికి ఫిజికల్గా కస్టమర్ రావాల్సిన అవసరం లేదు. Whereas other than Indian passport హోల్డర్స్కి కాఠ్మండులో మాత్రమే ఎంబసీలో స్టాంపింగ్స్ అవుతాయి. సో ఆ కాఠ్మండు ఖచ్చితంగా వీరు ఫోర్ డేస్ ముందే రావాలి. మన బిఫోర్ ట్రిప్ స్టార్టింగ్ కంటే ముందే ఫోర్ డేస్ ముందే వచ్చి కాఠ్మండులో స్టే చేయాలి. మనం వారిని ఎంబసీ తీసుకొని వెళ్ళి వారి స్టాంపింగ్స్ అన్ని చేసేస్తూ మధ్యలో local sight seeings of Kathmandu అంతా కూడా పూర్తి చేసుకుంటారు. ఆ తర్వాత పేరెంట్స్ వయా లక్నో, నేపాల్ నుంచి వచ్చినప్పుడు వారు క్లబ్ అవుతారు, లేకపోతే వీరే కాఠ్మండుకు ముందే వచ్చి పేరెంట్స్తో పాటు కలిసి కూడా యాత్ర చేయొచ్చు. సో ఆ అవకాశం ఉంది. బట్ ఇది కస్టమైజ్ చేయాలి కాబట్టి ముందుగానే ఒక టూ త్రీ మంత్స్ ముందు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఈ ఫ్లైట్స్కి టికెట్స్ కానీ వాటికి కానీ కోఆర్డినేట్ చేసుకుంటూ రెండు పర్మిట్స్ని మనం కలిపి జాగ్రత్తగా చేసుకోవాలి. కాబట్టి ముందుగానే గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్నే కాదు, ఇండియాలో ఉన్న ఏ ఆపరేటర్తో అయినా సరే ఈసారి kailash yatra అందరూ చేసి తరించాలని నేను కోరుకుంటున్నామ్మా.
ఓకే భరత్ గారు, ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రారంభమైన కైలాస మానస సరోవర యాత్ర మీరు కూడా వెళ్తున్నారు భక్తులతో పాటు. సో ఈ యాత్ర సక్సెస్ఫుల్గా సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావాలని hmtv మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. Thank you so much అండి. Thank you.
నమస్తే అమ్మా.
ఇది వాళ్ళ gayatri tours and travels వారి కైలాస మానస సరోవర యాత్రకు సంబంధించిన ప్రత్యేకమైన విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. నమస్తే.